एक बड़ी मीटिंग का ऑर्गेनाइज किया है, जिसमें आंध्र प्रदेश Telangana के साथी यहाँ पे इकट्ठे हुए थे और जो आने वाले जो एक सिनेरियो देश के अंदर चल रहा है कि किस तरह से एक निगेटिव यहाँ पर जो वातावरण है बीएसपी के खिलाफ बनाने का काम किया जा रहा है और उसको लेकर के माननीय बहन जी ने डायरेक्शन दिया था कि जो क्लासिफिकेशन को लेकर के जो बातें हैं, जो कंफ्यूजन है हमारे पार्टी के वर्कर्स के बीच में, उसको क्लेरिफाई करके आने का है। और बहुजन समाज पार्टी क्लासिफिकेशन जो हुआ माननीय सुप्रीम कोर्ट के द्वारा, उसका पूरी तरह से हम उसके खिलाफ हैं। हम कोई भी क्लासिफिकेशन नहीं चाहते हैं रिजर्वेशन के अंदर। और इसके लिए माननीय बहन जी ने सरकार से, केंद्र की सरकार से ये डिमांड भी करी है कि स्पेशल सेशन बुला करके बुलाया जाए और स्पेशल सेशन के द्वारा यहाँ पर जो कास्ट है, जो क्लासिफिकेशन का जो इशू है, जो संविधान का जो आर्टिकल 341 है, उसको बचाने का काम किया जाए और रिजर्वेशन में कोई तरह का क्लासिफिकेशन नहीं चाहिए हमको। और जो रिजर्वेशन है वो आर्टिकल की 9वीं अनुसूची में डालने का भी काम किया जाए और साथ ही जो क्रीमी लेयर की जो बात की गई है इसे पूरी तरह से खत्म किया जाए, क्योंकि जो रिजर्वेशन बाबा साहब डॉक्टर अम्बेडकर ने संविधान में देने का काम किया, तो बाबा साहब डॉक्टर अम्बेडकर ने उस वक्त बहस भी करी, संविधान सभा की बहस में बातें निकल के आई कि रिजर्वेशन ये कोई इकोनॉमिक क्राइटेरिया नहीं था, इकोनॉमिक बेस के आधार पर रिजर्वेशन नहीं दिया गया इस देश के अंदर। रिजर्वेशन जो दिया गया वो छुआछूत, सामाजिक न्याय और सामाजिक जो बैकवर्डनेस थी।
ముఖ్యంగా ఎంపీ గారు క్యాస్ట్ సెన్సెస్ గురించి విపులంగా చెప్పారు. ఈ క్యాస్ట్ సెన్సెస్ అనేది మన బహుజన్ సమాజ్ పార్టీ నేషనల్ పాలసీలో భాగం ఇది. అయితే అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణలో కానీ క్యాస్ట్ సెన్సెస్ కోసం బీసీ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. బట్ ఒకటే ఒక పొలిటికల్ పార్టీ, అది బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే, ఆ రాష్ట్రమైనా ఈ రాష్ట్రమైనా సరే క్యాస్ట్ సెన్సెస్ గురించి డిమాండ్ చేస్తూ ఉద్యమాలని చేస్తా ఉంది. ఈ సందర్భంగా బీసీలు జరుగుతున్నటువంటి అన్యాయం ఒకసారి చెప్తా నేను. మనకి ఇంతవరకు తెలంగాణలో 16 ఎలక్షన్లు జరిగినాయి, 1743 మంది ఎమ్మెల్యేలు అయ్యారు ఇప్పటి వరకు గత 16 ఎలక్షన్లలో. అయితే బీసీ ఎమ్మెల్యేలు, బీసీలు ఇప్పుడు కాన్షీరామ్ గారు ఏం చెప్తారంటే ఎన్ని ఓట్లు ఉన్నాయో అన్ని సీట్లు మావే, మా సీట్లు వేరే వాళ్ళు తీసుకున్నారు, సో అందువలన ఆ లెక్కను కనుక కాన్షీరామ్ గారి సూత్రం ఏదైతే ఉందో ఆ సూత్రం కనుక చూస్తే జనాభా దామాషా పద్ధతిలో ఎమ్మెల్యేలు ఉండాలా, బీసీలు కనీసం ఇక్కడ దాదాపుగా 870 మంది ఎమ్మెల్యేలు ఈ పాటికి ఎలక్ట్ అయ్యి ఉండాలా, కానీ 270 మందే అయ్యారు. అంటే 600 మంది ఎమ్మెల్యేలు షార్టేజ్ ఉందన్నమాట. అంటే 600 ఎమ్మెల్యేస్ కాలేదు ఇంతవరకు. సో ఈ 600 ఎమ్మెల్యేస్ లాస్ అయింది బీసీలకి. కులగణన ద్వారా మాత్రమే మనం చైతన్యపరచగలం. చైతన్యపరిస్తే బీసీలకు జరిగిన అన్యాయం బీసీలకు తెలియాలి. అలానే ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి విభజిత ఆంధ్రప్రదేశ్లో కూడా 16 ఎలక్షన్లు జరిగినాయి. ఈ 16 ఎలక్షన్లో 2902 మంది ఎమ్మెల్యేలు అయ్యారు. అక్కడ ఆంధ్రప్రదేశ్లో బీసీలు కనీసం 1450 మంది ఎమ్మెల్యేలు అవ్వాలా, సగానికి సగం జనాభా ఉంది అనుకుంటే ఈ 1450 కాకుండా ఓన్లీ 450 మంది ఎమ్మెల్యేలు అయ్యారు. అంటే 900 ఎమ్మెల్యే సీట్లు బీసీలు కోల్పోయారు. ఆంధ్రప్రదేశ్లో 900 సీట్లు కోల్పోయారు బీసీలు. తెలంగాణలో 600 సీట్లు కోల్పోయారు. అంటే రెండు రాష్ట్రాల్లో కలిపి బీసీలు 1500 సీట్లు ఎమ్మెల్యేలు కోల్పోయారు. మరి ఇక్కడ నుంచి అయినా సరే న్యాయం జరగాలంటే బహుజన్ సమాజ్ పార్టీలో మరి బీసీ సంఘాలన్నీ ఉద్యమించాలా. ఉద్యమిస్తేనే మనకి మన బీసీల యొక్క హక్కుల్ని కాపాడుకోలేం. ఎప్పుడైతే బీసీలు సరైన సంఖ్యలో ఉంటారో, అంబేద్కర్ పుణ్యమాని ఎస్సీలు ఎస్టీలు సరైన సంఖ్యలో ఉన్నారు జనాభా దామాష పద్ధతిలో. బీసీలు ఎస్సీలు కలిసినప్పుడే మనకి, ఎస్టీలు కూడా కలిసినప్పుడు, మైనారిటీలు కలిసినప్పుడు మాత్రమే నిజమైన ప్రజాస్వామ్యం ఉంటుంది.